గాజువాక నియోజకవర్గం పరిధిలో స్థానిక సర్దార్ నెస్ట్లో ఉత్సవ్ ఫంక్షన్ హాల్లో మూడు వేల మంది విద్యార్థులతో భగవద్గీత శ్లోకాలు పఠించే కార్యక్రమాన్ని చేపట్టారు. చిన్మయ యువతరంగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పిల్లల్లో భక్తి భావాన్ని పెంపొందించాల్సిందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని నిర్వాహకులు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ శ్రీ భరత్ చిన్నప్పటి నుంచే భగవద్గీతలో శ్లోకాలను పఠించడం ద్వారా పిల్లలకు జ్ఞాపక శక్తి పెరగడంతో పాటు ధర్మ అధర్మాలు సరిచూసుకునే అవకాశం ఉంటుందని కూడా తెలియజేశారు.
ఈరోజు యువతరంగం ఒక కార్యక్రమానికి సర్దార్ నెస్ట్ వేదిక కావడం మా కుటుంబం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతి వైపు వెళ్ళిపోతూ భారతదేశ చరిత్రను, సంస్కృతి మూలాలను మర్చిపోతున్న తరుణంలో చిన్మయ మిషన్ వారు యువతరంగం ఒక కార్యక్రమంలో భావి భావత భారత పౌరులైన విద్యార్థుల ద్వారా ఈరోజు భగవద్గీత పారాయణం చేయడం అన్నది ఒక అద్భుతమైన ఒక ఆలోచన. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సమాజంలో సమాజం పట్ల వారికి ఒక బాధ్యత ఉంది. మనం చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డాక మన భారతదేశానికి, మన సమాజానికి ఏం చేయాలన్నది ఒక అంతర్లీన మెసేజ్ ద్వారా, మరియు భగవద్గీత మనందరికీ తెలిసిందే, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా ఒకసారి మనం ఒక లక్ష్యం ఏర్పరచుకున్నాక ఎవరు తోడు వచ్చినా రాకపోయినా ఆ లక్ష్యం దిశగా మన ప్రయత్నం ముందుకు వెళ్ళాలని. ముఖ్యంగా ఈరోజు సర్దార్ నెస్ట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, అంటే రేపు ఉదయం మన భావి భారత సంపద కాబోతున్న ఈ పిల్లలందరిలోనూ ఒక మోటివేషన్, ఒక పాజిటివ్ వైబ్రేషన్ ద్వారా మీకు ఒక లక్ష్యం నిర్దిష్టంగా ఏర్పరచుకొని ఆ లక్ష్యం వైపు ముందుకు సాగాలని, మరి ఇక్కడ గురువుల ద్వారా వారికి ఒక మెసేజ్ని ఇప్పటి నుంచే సమాజం పట్ల వాళ్ళకి ఒక బాధ్యతని కల్పించాలి. ఈ కార్యక్రమం ఆద్యంతం సాగింది. వైజాగ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు యువత.